America అధ్యక్షుడు డొనాల్డ్ మరోసారి భారత్ టార్గెట్ గా మాట్లాడారు. యాపిల్ సంస్థ భారత్ లో తమ ఐఫోన్ల తయారీని ఇబ్బడి ముబ్బడిగా పెంచేయటాన్ని తప్పుపట్టారు ట్రంప్. యాపిల్ సీఈఓ టిమ్ తో కుక్ తో ఈ విషయంపై ఇప్పటికే మాట్లాడానన్న ట్రంప్ ఇండియాలో గత ఏడాది అరవై శాతం తమ ఉత్పత్తులను యాపిల్ పెంచడం తనకు నచ్చలేదన్నారు. టిమ్ కుక్ ఆలోచనలు అమెరికాకు ఉపయోగపడేలా ఉండాలన్న ట్రంప్ భారత్ తన సంగతి తాను చూసుకోగలదని చెప్పారు. అంతేకాకుండా భారత్ లో టారిఫ్స్ చాలా ఎక్కువగా ఉంటాయని, అమెరికా తన వస్తువులను ఇండియాలో అమ్ముకోవాలంటే చాలా కష్టపడాల్సి వస్తుందని చెప్పారు. కోవిడ్ సంక్షోభం తర్వాత చైనాలో తమ ఉత్పాదనలు తగ్గించిన యాపిల్ అందుకు బదులుగా టాటా గ్రూప్ కి చెందిన ఫాక్స్కాన్ కంపెనీకి యాపిల్ ఫోన్స్ అసెంబ్లింగ్ పనులను అప్పగించింది. అయితే దీనిపైనే డొనాల్డ్ ట్రంప్ టిమ్ కుక్ ను హెచ్చరించినట్లు చెప్పారు. ట్రంప్ వ్యాఖ్యలను యాపిల్ సంస్థ కొట్టిపారేసింది. ట్రంప్ ఏం చేసినా భారత్ ను విడిచి వచ్చేది లేదని తెలిపింది. ట్రంప్ ఎన్ని చెప్పినా ఇండియాను వదలమన్నారు. ఐఫోన్ ఐఫోన్ ఉత్పత్తిని భారతదేశంలో విస్తరించాలని యాపిల్ నిర్ణయిస్తే వారికి గణనీయమైన విలువ ఉంటుందని భారత ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని యాపిల్ వర్గాలు తెలిపాయి. భారతదేశం స్మార్ట్ ఫోన్ ఉత్పత్తి రంగంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. భారతదేశంలో ఉత్పత్తి చేయడం వల్ల కలిగే విలువను కంపెనీలు గుర్తిస్తే వారికి బెనిఫిట్స్ కొనసాగుతాయని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఇదిలా ఉండగా ట్రంప్ చెప్పిన దాని ఆధారంగా తమ భారతదేశ పెట్టుబడి ప్రణాళికలను మార్చాలని తమకు ఎటువంటి ప్రణాళిక లేదని యాపిల్ వర్గాలు తెలిపాయి. దేశంలో ప్రధాన ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేసే ప్రతిపాదన షెడ్యూల్ ప్రకారం కొనసాగుతుందని కంపెనీ అధికారులు తెలిపారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరికలను Apple boss Tim Cook light తీసుకున్నారు. భారతదేశంలో గ్లోబల్ స్మార్ట్ ఫోన్ కంపెనీలకు మంచిదనే తయారీ వ్యవస్థ ఉంది. జూన్ త్రైమాసికం నుండి యుఎస్ లో అమ్ముడైన ఐఫోన్లలో ఎక్కువ భాగం భారతదేశంలోనే తయారు చేశారని, ఎవరైనా దీనిని అంగీకరించాలని ఆ వర్గాలు తెలిపాయి.
And I had a little problem with Tim Cook yesterday. I said to him, Tim, you're my friend. I've treated you very good. You're coming in with five hundred billion dollars, but now I hear you're building all over India. I don't want you building in India. You can build in India if you want to take care of India, because India is the highest, one of the highest tariff nations in the world. It's very hard to sell into India.
Um, and they've offered us a deal where, where basically they're willing to, uh, literally charge us no tariff. So we go from the highest tariff, you couldn't do business in India. We're not even a top thirty in India because the tariff is so high, uh, to a point where they have actually told us, I assume you too, Scott, you were working on that also, that there will be no tariff, right? Would you say that's a difference? They're the highest, and now they're saying no tariff. But I said to Tim, I said, Tim, look, we've treated you really good. We put up with all the plants that you built in China for years. Now you gotta build us. We're not interested in you building in India. India can take care of themselves. They're doing very well. You, we want you to build here, and they're gonna be upping their production in the United States. Apple. So Apple's already in for five hundred billion dollars, but they're gonna be upping their production. And we have, uh, Apple, as you know, it's coming in. And I had
Right, ఇక ఇటు భారత్ లోనైతే యాపిల్ తయారీ ఉత్పత్తులు వద్దన్నారు ఇటు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. సో ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
శాలిని, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మిడిల్ ఈస్ట్ దేశాల పర్యటనలో భాగంగా నిన్న ఆయన ఖతార్లో యాపిల్ కంపెనీకి ఒక కీలక సూచన చేయడం జరిగింది. భారత్లో ఇప్పటికే ఇటు యాపిల్ ప్రొడక్షన్ను విస్తరిస్తామని చెప్పి కూడా ఇప్పటికే యాపిల్ ప్రకటించింది. అయినప్పటికీ ఈ భారతదేశంలో యాపిల్ యొక్క విస్తరణను అడ్డుకునేందుకు ట్రంప్ మరోసారి నిన్న కుట్రకు తెరలేపారని చెప్పి కూడా దేశవ్యాప్తంగా కూడా విమర్శలు వెల్లువెత్తాయి. ముఖ్యంగా ఆ యాపిల్ సీఈఓ టిమ్ కుక్తో ఆయన ప్రత్యేకంగా భేటీ అయ్యి ఇండియాలో తమ విస్తరణను ఇప్పుడు మానుకోవాలని చెప్పి కూడా సూచించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఏదైతే అమెరికా పెద్దన్నగా వ్యవహరిస్తా ఉంది ఆ ప్రపంచ దేశాల్లో, ఇటీవల జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఈ పరిణామాల నేపథ్యంలో ఇండియా పాకిస్తాన్ యుద్ధం కావచ్చు, అదేవిధంగా ఇతర అంశాలలో కావచ్చు, ట్రంప్ వివాదాస్పదంగా కొన్ని ట్వీట్లు కానివచ్చు, కొన్ని వ్యాఖ్యలు కానివచ్చు చేస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అవన్నీ కూడా అసలు అగ్రరాజ్యానికి చెందినటువంటి అధిపతి ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నాడని చెప్పేసి కూడా ముఖ్యంగా భారతదేశం అయితే తీవ్రంగా దాన్ని పరిగణిస్తూ వస్తుంది. ముఖ్యంగా కశ్మీర్ అంశంలో కూడా ట్రంప్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా భారతదేశం ఖండించిన పరిస్థితి మనము చూస్తా ఉన్నాము. ఎవరి మధ్యవర్తిత్వం కశ్మీర్లో అవసరం లేదని భారతదేశం క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. ఇవన్నిటి పరిణామాల నేపథ్యంలో భారతదేశము అభివృద్ధి చెందుతా ఉంది, దీన్ని అడ్డుకునేందుకు ట్రంప్ మరొక ఎత్తుగడ వేశాడని చెప్పి కూడా నిన్న ప్రపంచ దేశాలు కానివచ్చు, భారతదేశం కావచ్చు తీవ్రంగా ఆక్షేపించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఇప్పటికే చైనా నుండి యాపిల్ యొక్క ప్రొడక్షన్ను అక్కడి నుంచి తగ్గించి భారత్లో దాన్ని విస్తరించాలని చెప్పేసి కంపెనీ యాపిల్ కంపెనీ కొన్ని ప్రణాళికలు వేసుకోవడం జరిగింది. అయితే ఆ ప్రణాళికల్లో భాగంగా యాపిల్ కంపెనీ వచ్చే ఏడాది చివరికల్లా ఆ ప్రపంచంలో అత్యధికంగా ఐఫోన్లు తయారు చే తయారు ఉత్పత్తి అయ్యే దేశంగా భారతదేశం ఉండబోతా ఉంది అని చెప్పి ఏదైతే ఆ ఇప్పటికే యాపిల్ కంపెనీ భావిస్తా ఉందో, ఈ నేపథ్యంలోనే ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో పెద్ద దుమారాన్ని రేపడం జరిగింది. ముఖ్యంగా భారత్లో ఇప్పటికే సుంకాలు అత్యధికంగా అమెరికా ప్రొడక్ట్స్ పై ఎక్కువగా వేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే యాపిల్ విస్తరణను ఇప్పుడు చేయకూడదని చెప్పేసి కూడా ఆయన యాపిల్ కంపెనీకి సూచించినా కూడా యాపిల్ కంపెనీ మాత్రం ఎక్కడా వెనక్కు తగ్గుతున్న పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఖచ్చితంగా మేము అనుకున్న ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో సో ఆ ప్రణాళికల ఆ ప్రణాళిక అదేవిధంగా ముందుకు తీసుకువెళ్తామని చెప్పి కూడా యాపిల్ కంపెనీ ప్రకటించడం జరిగింది. ఎందుకంటే నిన్న ట్రంప్ ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి కావచ్చు, అదేవిధంగా అధికారులు కావచ్చు, యాపిల్ కంపెనీ అధికారులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఆ ట్రంప్ చేసిన వ్యాఖ్యలను ఎక్కడా కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు. అయినప్పటికీ ఇప్పటికీ ఏదైతే చైనా నుంచి అమెరికాకు మారుస్తాము అని చెప్పి కూడా ఏదైతే వాళ్ళు వ్యాఖ్యానించారో అదే మాటకు కట్టుబడి ఉన్నాము. ఖచ్చితంగా భారతదేశంలో యాపిల్ తయారీ ఏదైతే ఉంటుందో మేము అనుకున్న విధంగానే ఖచ్చితంగా యాపిల్ విస్తరణ ఉంటుంది అని చెప్పి కూడా యాపిల్ కంపెనీ ప్రకటించడంతో సో ప్రస్తుతం ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన వ్యాఖ్యలకు సో యాపిల్ అయితే ఒక కౌంటర్ ఇచ్చినట్టుగా కూడా వ్యాఖ్యలను మనం చూడొచ్చు. ఎందుకంటే యాపిల్ కంపెనీకి ముఖ్యంగా భారతదేశంలో అత్యధిక మార్కెట్ ఉన్నటువంటి, అమెరికా తర్వాత అత్యధిక మార్కెట్ ఉన్నటువంటి దేశం ఇటు భారతదేశంగా ఉంటుంది. ముఖ్యంగా అమెరికాలో దాని యొక్క ఆ ప్రొడక్షన్ను చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ప్రొడక్షన్ ఖర్చులు ఎక్కువగా ఉంటాయని చెప్పి కూడా స్వయంగా యాపిల్ కంపెనీ ప్రకటించింది. భారతదేశం అయితే అన్ని విధాల వాళ్ళ కంపెనీకి మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, అదేవిధంగా వాళ్ళ అసెంబ్లింగ్ కావచ్చు, ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పి కూడా యాపిల్ కూడా గతంలో ప్రకటించడం జరిగింది. అదే మాటకు ప్రస్తుతం కూడా కట్టుబడి ఉన్నామని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే భారతదేశంలో ఉన్నటువంటి కీలక కంపెనీలు ఇటు టాటా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు కావచ్చు, ఇతర కంపెనీలు కావచ్చు, ఏదైతే యాపిల్ ప్రొడక్ట్స్ కంపెనీలో ఇప్పటికే నిమగ్నమై ఉన్నాయి. యాపిల్ ప్రొడక్ట్స్ వాటిని ఉత్పత్తి చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ చూసుకున్నట్టయితే తెలంగాణలో యాపిల్ ఎయిర్పాడ్స్ కూడా ఇప్పటికే మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఇప్పటికే ఇక్కడ నుంచి ఉత్పత్తులు కూడా ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలోనే భారతదేశం యాపిల్ ప్రొడక్ట్స్కు మరింత చేయూతనిచ్చేందుకు, మరింత అభివృద్ధి చెందేందుకు ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా భారత ప్రభుత్వం కూడా భావిస్తుంది. మేక్ ఇన్ ఇండియా నినాదం ఏదైతే ఉందో భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నినాదం ఖచ్చితంగా యాపిల్ ప్రొడక్ట్స్ భారతదేశంలో తయారు కావడం వల్ల మేక్ ఇన్ ఇండియాకు కూడా ఊతమిచ్చినట్టుగా కూడా ఉంటుందని చెప్పి కూడా భారత ప్రభుత్వం కూడా భావిస్తుంది. సో తాజాగా యాపిల్ చేసినటువంటి ప్రకటన ఏదైతే ఉందో సో ఇది అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు ఖచ్చితంగా ఇది మింగుడు పడని అంశం. ఎందుకంటే ట్రంప్ చెప్పినా కూడా యాపిల్ కంపెనీ ఖచ్చితంగా మేము భారత్ను వదలబోమన్నట్టుగా కూడా ప్రకటన అయితే చేసింది. ఎందుకంటే ఆ ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేనటువంటి ఉన్నటువంటి వాతావరణం కావచ్చు, అదేవిధంగా ఆ ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రత్యేక పరిస్థితులు కావచ్చు, ఖచ్చితంగా తమకు అనుకూలిస్తాయని చెప్పేసి కూడా ఇప్పటికే యాపిల్ భావిస్తా ఉంది. ఈ తరుణంలోనే భారతదేశంలో ఖచ్చితంగా తమ విస్తరణకు ఇదే విధంగా ముందుకు వెళ్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు, రాజకీయ అనిశ్చితులు కావచ్చు, ఈ నేపథ్యంలో చైనా నుంచి తమ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ ను కొద్ది కొద్దిగా తగ్గించుకోవాలని రావాలని చెప్పేసి కూడా ఇప్పటికే యాపిల్ భావిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ చైనాకు ఆల్టర్నేట్ గా భారతదేశాన్ని యాపిల్ కంపెనీ ఎంచుకుంది. సో భారతదేశంలోనే తమ తదుపరి మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా ఫ్యూచర్లో ఎక్కువగా ప్రపంచ దేశాలకు ఉత్పత్తి అయ్యే యాపిల్ ప్రొడక్ట్స్ మెజారిటీ ఫోన్లు కానివచ్చు, ఎయిర్ పాడ్స్ కానివచ్చు, ఇవన్నీ కూడా భారతదేశం నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలని చెప్పి కూడా ఒక దీర్ఘకాలిక ప్రణాళికను యాపిల్ కంపెనీ పెట్టుకుంది. ఈ నేపథ్యంలోనే నిన్న తాజాగా ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు, సో ఈ నేపథ్యంలోనే ట్రంప్ వ్యాఖ్యలు తర్వాత యాపిల్ కంపెనీ ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి కూడా ఇటు భారత ప్రభుత్వంతో పాటు భారతదేశంలో ఉన్నటువంటి చాలా మంది కూడా అంటే ఆసక్తిగా ఎదురు చూశారు. ఎందుకంటే ట్రంప్ ఇట్లా వ్యాఖ్యలు చేయడం పట్ల యాపిల్ వెనక్కి తగ్గుతుందా, ఏం చేయబోతా ఉంది అని చూసినప్పటికీ మాత్రం యాపిల్ కంపెనీ మాత్రం ఖచ్చితంగా మేము ఇచ్చినటువంటి ఏదైతే గతంలో ఏదైతే ప్రకటించామో ఆ ప్రకటనకు కట్టుబడి భారతదేశంలో యాపిల్ కంపెనీని మరింత విస్తరిస్తాము, ఇక్కడ ప్రొడక్షన్ కానివచ్చు, ఇక్కడ ఉత్పత్తులను కానివచ్చు మరింత పెంచుతామని చెప్పి ఏదైతే ప్రకటన చేయడం జరిగిందో, సో ఈ ప్రకటనను ఖచ్చితంగా భారతదేశం అయితే స్వాగతిస్తా ఉంది. అదేవిధంగా ఇటు యాపిల్ కంపెనీ కూడా మరింత ఉత్పత్తులను పెంచేందుకు ఖచ్చితంగా భారత్ మార్కెట్ తమకు సహకరిస్తుందని చెప్పేసి కూడా ఇప్పటికే భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
అలాగే రాజు, అసలు ట్రంప్ భారత్ ను టార్గెట్ చేయడానికి గల మెయిన్ రీజన్ ఏమై ఉండొచ్చు?
ఎస్ ట్రంప్ ఇటీవల మనం చూస్తా ఉన్నాము, గత కొద్ది కాలంగా కూడా ముఖ్యంగా భారత్ అదేవిధంగా పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఏదైతే ఉద్రిక్త వాతావరణం నేపథ్యంలో ఆయన కొన్ని కీలకంగా ఒక పెద్దన్నలాగా వ్యవహరించేందుకు కొన్ని వివాదాస్పద ట్వీట్లు కూడా చేయడం జరిగింది. భారత్ అదేవిధంగా పాక్ మధ్యలో నేను యుద్ధం ఆపిస్తానని చెప్పేసి కూడా ఏదైతే ట్రంప్ వ్యాఖ్యలు చేయడం జరిగిందో, అదేవిధంగా ఈ రెండు దేశాల మధ్య అవసరమైతే నేను పిఓకే విషయంలో మధ్యవర్తిత్వం వహిస్తానని చెప్పి కూడా ట్రంప్ అయితే వ్యాఖ్యానించడం జరిగిందో, ఈ వ్యాఖ్యలన్నీ కూడా ముఖ్యంగా భారతదేశానికి మింగును పడలేదు. ఎందుకంటే ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యల పట్ల భారత ప్రభుత్వం ముఖ్యంగా ఇది నరేంద్ర మోడీ, ప్రధాని నరేంద్ర మోడీ కూడా తీవ్రంగా దానికి రిప్లై ఇవ్వడం జరిగింది. పిఓకే విషయంలో ఎవరి మధ్యవర్తిత్వం మాకు అవసరం లేదు అని చెప్పి కూడా ఇప్పటికే ఆ భారత ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా స్పష్టం చేశారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అగ్రరాజ్యంగా ఉన్నటువంటి అమెరికా ఇటు పాకిస్తాన్తో కావచ్చు, ఇటు ఇండియాతో కావచ్చు, తమ యొక్క అగ్రరాజ్యం కావచ్చు, వాళ్ళ దేశ వాళ్ళ అనుకూలతల దృష్ట్యా ఆ రెండు దేశాలను కూడా వాళ్ళు ట్రీట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఆ వాళ్ళకు పాకిస్తాన్తో అవసరం ఉంది, అదేవిధంగా భారత్తో అవసరం ఉంది. కాబట్టి ఈ రెండు దేశాలను కూడా ఎక్కడా కూడా ఆ నొప్పి లేకుండా కూడా మేము మధ్యవర్తిత్వం వహిస్తామని చెప్పేసి కూడా ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తా ఉన్నటువంటి పాకిస్తాన్ కూడా భారత్తో గాడిన కట్టడం ఏదైతే ఉందో భారతదేశం ఇప్పటికే దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. గతంలో అమెరికాపై దాడి చేసినటువంటి బిన్ లాడెన్ కూడా ఆ పాకిస్తాన్లో శిక్షణ పొందాడు, పాకిస్తాన్లోనే ఆయన హతమయ్యారు. అయినప్పటికీ అమెరికా మాత్రం బుద్ధి తెచ్చుకోకుండా మళ్ళీ ఆ పాకిస్తాన్ వెనకేసుకు రావడం ఏదైతే ఉందో, సో దీన్ని భారతదేశంతో పాటు ఇతర ఆ భారత్ను భారత్కు మద్దతున్న దేశాలు కూడా విమర్శించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇట్లాంటి వివాదాస్పద కామెంట్లు చేసినటువంటి, ట్వీట్లు చేసినటువంటి అగ్రరాజ్య అధిపతిగా ఉన్నటువంటి డొనాల్డ్ ట్రంప్ తాజాగా నిన్న చేసినటువంటి మిడిల్ ఈస్ట్ దేశాల్లో ఖతర్లో చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, భారతదేశంలో యాపిల్ ఉత్పత్తులకు ఇప్పుడు విస్తరించవలసిన అవసరం లేదు అని చెప్పేసి యాపిల్ కంపెనీకి సూచించడం ఏదైతే ఉందో, సో ఇది ఖచ్చితంగా భారత్ పట్ల వివక్ష చూపిస్తున్నారు అన్న దానికి ఒక అద్దం పడుతుందని చెప్పేసి కూడా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నటువంటి ఆ పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది.
Right
ఈ నేపథ్యంలోనే యాపిల్ అయితే డొనాల్డ్ ట్రంప్ చెప్పినప్పటికీ కూడా భారత్లో ఖచ్చితంగా యాపిల్ విస్తరణ కొనసాగుతుందని చెప్పేసి కూడా కంపెనీ కూడా చెప్పడం ఇక్కడ కీలకంగా మారిన అంశంగా చూడొచ్చు.
right thank you Raju. Bharat Pak మధ్య యుద్ధాన్ని తానే ఆపానని ఇప్పటికే చాలాసార్లు ప్రకటించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెనక్కి తగ్గారు. ఇప్పుడు తాను భారత్ పాక్ మధ్య యుద్ధాన్ని ఆపలేదని ప్రకటించారు. కేవలం తాను కాల్పుల విరమణకు రెండు దేశాలను ఒప్పించానని చెప్పారు. యుద్ధం వద్దు, వ్యాపారం చేద్దామంటూ తాను చేసిన ప్రతిపాదనను భారత్ పాక్ అంగీకరించాయని ట్రంప్ వివరించారు. కాగా భారత్ పాక్ యుద్ధంపై మూడో దేశం జోక్యం అవసరం లేదని భారత్ ఇప్పటికే కౌంటర్ వేసింది.
Helped settle the problem between Pakistan and India last week, which was getting more and more hostile. And all of a sudden you'll start seeing missiles, uh, of a different type. And we got it, uh, settled. I hope, I hope I don't walk out of here and two days later find out that it's not settled, but I think it is settled. And we talked to them about trade. Let's do trade instead of do war. And Pakistan was very happy with that, and India was very happy with that, and I think they're on the way. You know, they have been fighting for about a thousand years, in all fairness. <laughs> So I said, you know, I could settle that up. I could settle anything. Let me settle it up. Let's get them all together. How long have you been fighting? About a thousand years. Oh, that's a lot. I'm not <laughs> sure about that. I'm not sure about settling. That's a tough one. They've been fighting for a long time. But, uh, we got that settled. Nobody, boy, everybody was very happy, I'll tell you. That looked like it was really gonna be escalating out of control. But with, I don't wanna say I did, but I sure as hell helped settle the problem between Pakistan.
విశాఖలో మిస్సింగ్ కేసులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. కేవలం నాలుగు నెలల్లోనే నూట డెబ్బై ఐదు మంది మహిళలు అదృశ్యమయ్యారు. కేసును సీరియస్ గా తీసుకున్న విశాఖ సిపి పోలీసులకు పలు సూచనలు చేశారు. ఇక సిపి ఆదేశాలతో రంగంలోకి దిగిన పోలీసులు ఏకంగా నూట ముప్పై ఐదు కేసులను ఛేదించారు. అయితే బాధితుల సెల్ ఫోన్ ఆధారంగా మిస్టరీ వీడుతున్నట్లు పోలీసులు వెల్లడించారు. అంతేకాదు, సోషల్ మీడియా వేదికగా పరిచయమైన వారితో వెళ్లామని మహిళలు చెప్పడంతో పోలీసులు కంగుతిన్నారు. విచారణలో తమకు ఇలాంటి విషయాలు ఎన్నో తెలిసాయంటున్నారు పోలీసులు. అయితే ఇంకా నలభై ఏడు మంది మహిళల ఆచూకీ కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. మరోవైపు ఎప్పటికప్పుడు తాము కౌన్సిలింగ్ ఇస్తున్నట్లు పోలీసులు తెలిపారు. విశాఖలో మిస్సింగ్ కేసులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. కేవలం నాలుగు నెలల్లోనే నూట డెబ్బై ఐదు మంది మహిళలు అదృశ్యమయ్యారు. కేసును సీరియస్ గా తీసుకున్న విశాఖ సిపి పోలీసులకు పలు సూచనలు చేశారు. ఇక సిపి ఆదేశాలతో రంగంలోకి దిగిన పోలీసులు ఏకంగా నూట ముప్పై ఐదు మంది కేసులను ఛేదించారు. అయితే బాధితుల సెల్ ఫోన్ ఆధారంగా మిస్టరీ వీడుతున్నట్లు పోలీసులు వెల్లడించారు. అంతేకాదు, సోషల్ మీడియా వేదికగా పరిచయమైన వారితో వెళ్లామని మహిళలు చెప్పడంతో పోలీసులు కంగుతిన్నారు. విచారణలో తమకు ఇలాంటి విషయాలు ఎన్నో తెలిసాయంటున్నారు పోలీసులు. అయితే ఇంకా నలభై ఏడు మంది మహిళల ఆచూకీ కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. మరోవైపు ఎప్పటికప్పుడు తాము కౌన్సిలింగ్ ఇస్తున్నట్లు పోలీసులు తెలిపారు. విశాఖలోనైతే మిస్సింగ్ కేసులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్,
యా ఇక్కడ విశాఖపట్నంలో నిత్యం కూడా ఇలా మిస్సింగ్ కేసులు అయితే అత్యధికం కావడం అయితే విశాఖలో సంచలనం అయితే సృష్టిస్తుంది. ముఖ్యంగా విశాఖలో సంచలనం సృష్టించే కేసుల్లో నూట డెబ్బై ఐదు మిస్సింగ్ కేసుల్లో నూట నలభై ఎనిమిది మంది అయితే పూర్తి కూడా పెళ్ళైన వివాహిత మహిళలు కావడం అయితే ఒక ఆశ్చర్యానికి అయితే గురి చేసింది. దీనికి సంబంధించి విశాఖ సిపి యొక్క ఆధ్వర్యంలో పూర్తిగా అయితే విచారణ చేపట్టిన అనంతరం వాళ్ళందరినీ కూడా నూట ముప్పై రెండు మందిని అయితే వాళ్ళందరినీ కూడా తిరిగి తీసుకురావడం అయితే జరిగింది. వాళ్ళందరినీ కూడా విచారించిన పోలీసులు ఒక విషయాన్ని తెలుసుకోవడం అయితే పోలీసులందరూ కూడా కంగుతున్న విషయం అయితే కనిపిస్తుంది. పూర్తిగా కూడా వాళ్ళందరూ కూడా సోషల్ మీడియా ఎడిక్ట్ అయిపోయి పూర్తిగా వాళ్ళు సోషల్ మీడియాకి ఎడిక్ట్ అయితే ఆ యొక్క ఏదైతే మనకి ఇన్స్టాగ్రామ్ కావచ్చు, అలానే గతంలో టిక్ టాక్ ఉండడం, ఈ వాటన్నింటిని కూడా ప్రభావితం కావడంతో వాళ్ళందరూ కూడా అవతల అబ్బాయిలతో చాలా ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళతోనే ఇష్టంతోనే వెళ్ళామని, వాళ్ళతో ప్రేమ ఉందన్న విషయం అయితే తెలియజేయడంతో పోలీసులు అందరూ కూడా కంగుతున్నారు. ఈ విషయాన్ని వాళ్ళ ఫ్యామిలీకి తెలియజేయడంతో ఇప్పటికైనా అటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పేసి పోలీసులు కూడా వాళ్ళందరికీ తెలియజేయడం అయితే కౌన్సిలింగ్ ఇస్తూ ఉన్నారు. కానీ ప్రస్తుతం కౌన్సిలింగ్ ఇస్తున్నా కూడా దాదాపు చాలా మంది కూడా ఇదే విధంగా వెళ్ళిపోవడం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం ఎక్కడికక్కడ కూడా వీళ్ళందరినీ కూడా కట్టడి చేస్తూ నిత్యం కౌన్సిలింగ్ చేస్తూ సోషల్ మీడియాని నమ్మద్దని చెప్పేసి సోషల్ మీడియా పరిచయాలకు దూరంగా ఉండమని చేస్తున్నా కూడా స్థానికంగా ఉన్న మహిళలు అయితే చాలా మంది కూడా అప్రోచ్ అవడంతో సోషల్ మీడియాలో పక్క దేశస్తులతో కూడా అప్రోచ్ అవుతున్నారు. గతంలో మనం చూడొచ్చు, పాకిస్తాన్ కి సంబంధించిన ఒక వ్యక్తి హనీ ట్రాప్ బేస్ చేసుకుని అయితే ఇక్కడ ఉన్న మహిళలతో కూడా వికృతంగా చేష్టలు చేయడం అయితే జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ వాళ్ళందరి మీద కేసు నమోదు చేయడం, అలానే పోలీసులకు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా విశాఖ నగరానికి సిపి అయితే గత జూలై నెలలో రావడం జరిగింది. అప్పటి నుండి కూడా ఆయన కేసులను ఛేదించుకుంటూ పోతూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దాదాపు నూట డెబ్బై ఐదు కేసులు నమోదు అవడంతో రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి అన్ని కేసులను కూడా ఛేదించడానికి అయితే సిపి చొరవతో అందరినీ కూడా సెల్ ఫోన్ ఆధారితంగా వాళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ యొక్క కుటుంబానికి అప్పగించడం కూడా జరిగింది. కానీ ఇంకా నలభై మూడు మంది అయితే ఇప్పటికీ కూడా వాళ్ళ ఆచూకీ దొరకటం లేదు. వాళ్ళ ఆచూకీ కోసం నిరంతరం విశాఖ పోలీసులు అయితే శ్రమిస్తున్నారు. దానికి సంబంధించి పక్క రాష్ట్రాలు తెలంగాణ, ఒడిశా, ఛత్తీస్గఢ్, తమిళనాడు, కేరళ ఈ యొక్క రాష్ట్రాల వాళ్ళ పోలీసులతో కూడా మాట్లాడుతూ నిత్యం వాళ్ళని ట్రేస్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎప్పటికీ కూడా సోషల్ మీడియాలో వస్తున్న ఈ యొక్క బంధాలని, బంధుత్వాలని నమ్ముకోవడం కరెక్ట్ కాదని, నిత్యం మనతో పాటు ఉండే వాళ్ళని నమ్ముకోవాలనే విషయాన్ని పోలీసులు సూచిస్తున్నా కూడా ఇలా వెళ్ళడం అయితే ఒక పక్క చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంటుంది. మహిళలు అయితే పక్కదో పట్టిస్తూ వాళ్ళని వేరే చోటుకి పంపించే ప్రయత్నాలు కూడా వాళ్ళైతే సోషల్ మీడియా తరపు నుంచి చేస్తున్నారు. అత్యధిక డబ్బులు చూపించి డబ్బు ఇస్తామని చెప్పేసి చాలా ధనవంతులు అని చెప్పేసి సోషల్ మీడియాలో అమ్మాయిలకు నమ్మిస్తూ వాళ్ళందరినీ కూడా పెళ్ళైన వారిని కూడా, కొంతమందికి అయితే పిల్లలు కూడా పసిపిల్లలు ఉంటుందా కూడా వాళ్ళందరూ కూడా వీళ్ళు విడిచిపెట్టేసి ఈ యొక్క ప్రాంతాన్ని విడిచిపెట్టేసి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ముంబై, హైదరాబాద్ ప్రాంతానికి అయితే ఇక్కడ నుండి అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారనే విషయాన్ని అయితే పోలీసులు మనకు తెలియజేస్తారు. అక్కడ నుండి వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ ఫ్యామిలీస్ అప్పగిస్తున్నారు. అయినా సరే ఎప్పటికీ కూడా చర్యలు తీసుకోవడానికి అయితే పోలీసులు అందరూ కూడా సిద్ధంగా ఉంటున్నారు. ముఖ్యంగా సిపి అయితే దీని మీద ప్రత్యేక చొరవ చూపి ఎవరు మిస్ అవ్వకుండా స్థానికంగా ఎవరైనా ఎక్కడైనా రోడ్ల పైన కనిపించినా కూడా వాళ్ళని విచారణ చేస్తూ వాళ్ళని వాళ్ళ యొక్క కుటుంబాలకు తరలించడం జరుగుతుంది. మరో విషయం ఏంటంటే కొన్ని కేసులు నమోదు చేయడానికి భయపడుతూ అమ్మాయిల పేర్లు బయట పెట్టడానికి అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు బాధపడుతూ దాన్ని కేసు నమోదు చేయకుండా ప్రస్తుతం ప్రత్యేకంగా సిపి వాతన ఆధ్వర్యంలో కొంతమంది టీమ్స్ పంపించి ఎనిమిది మంది సిబ్బందిని అయితే పట్టుకోవడం కూడా జరిగింది. ఎనిమిది మంది ప్రత్యేక బృందాలను తీసుకొచ్చి ఎనిమిది కేసులు నమోదు కాకుండా ఆ ఎనిమిది మందిని కూడా తీసుకోవడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే సిపి పైన కొన్ని కొంతమంది ఆగడాలు ఆకతాయిలు అయితే కొన్ని విమర్శలు చేస్తున్నారు. దాన్ని సిపి తిప్పికొడుతూ ప్రతి ఒక్కరు కూడా రోజు రోజుకి రాష్ట్రంలో పాటు విశాఖ నగరం శాంతి నగరంగా ఉండాలనే విషయాన్ని అయితే సిపి తెలియజేస్తూ ఇక్కడ ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు తావులేకుండా డ్రోన్స్ పైన నిఘా పెడుతూ ఎక్కడ కూడా అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా కూడా సిపి చూస్తారు.
Right
నిత్యం ప్రతిరోజు రాత్రిపూట కూడా అలానే ఎక్కడికక్కడ పెట్రోలింగ్ నిర్వహిస్తూ బస్ స్టాండ్లో కూడా పెట్రోలింగ్ నిర్వహిస్తూ అర్ధరాత్రి రెండు గంటలప్పుడు కూడా సిపి ప్రస్తుతం ఆ యొక్క ప్రాంతానికి అయితే చేరుకుంటూ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవడం అయితే జరుగుతుంది.
right thank you Suryaprakash.